ఇప్పుడు అనసూయ లాంటి వాళ్ళు, అనసూయ ఏమంటున్నారంటే,
<laughs>
ఇప్పుడు మా ఇష్టం, మా బట్టలు మా ఇష్టం అంటున్నారు.
చెప్తలే కదా.
ఏంది అంటే ఇప్పుడు మన సనాతన సంస్కృతి సాంప్రదాయాల విషయం ఆలోచిస్తే ఈ ధోరణి ఎటువైపు దారితీస్తుంది అసలు?
మొన్న ఒక ఇప్పుడు సినిమా బాగుంది, సినిమా బాగుంది అని చెప్పి ఒక టాక్ ఉదాహరణకు, అది బాలకృష్ణ గారిదా, పవన్ కళ్యాణ్ గారిదా, చిరంజీవి గారిదా, లైక్ ఎవరిది ఎవరిదా అని పక్కన పెడదాము.
అవును.
నాకు ఇద్దరు ఆడపిల్లలు. సో ముందు నేను ఆ సినిమాకి వెళ్ళి నేను చూసుకుంటా ఫస్ట్, ఈ సినిమాలో ఏమైనా అశ్లీలకరమైనటువంటి మాటలు కానీ అశ్లీలకరమైనటువంటి సీన్స్ కానీ ఉన్నాయా? ఓకే డన్, చలో టికెట్ తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్తే హ్యాపీగా వాళ్ళు చూడండి అనుకుంటా. ఇది ఒక తండ్రిగా నేను కోరుకునే కోరిక, మీరు అదే కోరుకుంటారు కదా.
కరెక్ట్. కరెక్ట్. ఎవరైనా అంతే కదా!
అంటే మన వద్ద ఉన్నన్ని రోజులు, ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మన వద్ద ఉన్నన్ని రోజులు నేను, నా భార్య, నా పిల్లలు.
అవును.
వివాహం జరిగిందా నాకు సంబంధమే లేదు.
అవును.
వారు వారి భర్త, లైక్ వారి భార్య, ఏదైనా అది కొడుకున్నా బిడ్డలున్నా ఎవరు ఎవరికి చేసేది లేదు.
అంతే. వాళ్ళ పిల్లలు. యెస్. అవును.
చివరికి మీరు మీ భార్య, నేను నా భార్య, అంతే.
అంతే. అవును.
ఎవ్వరు ఎవరికి పెట్టరు. ఇది మాత్రం గుర్తుంచుకోవాలి.
అవును.
రేపటి కాలంలో మన దహన సంస్కారాలకు 1 లక్ష 2 లక్షలు పక్కకు పెట్టుకుంటే చాలు, ఉన్నంత హ్యాపీగా ఉన్నది జీవితం.
హ్మ్.
అంటే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఒక సినిమానే ఆ విధంగా చూస్తున్నా. ఇంకొక మాట, ఇక్కడ మొన్న ఏదో సినిమా వచ్చింది, అనసూయ విషయం నేను చెప్తాను. ఎందుకు అంటే చెప్తా, అదేదో రాంబాయ లైక్ అదేదో సినిమా, రాంబాబు రాంబాయ్, అది ఎవరికి ఎందుకు నచ్చింది అనేది అది వారే గమనించుకోవాలి.
అవును. రాజు వెడ్స్ రాంబాయి. ఆ! హ్మ్.
అది ఒక ఫ్యామిలీ వెళ్ళి కూర్చొని చూడదగ్గ సినిమానా? అందులో ఉన్నటువంటి సీన్స్ కానీ పరిస్థితులు కానీ నేను చూడలేదు, బట్ నేను చెప్తున్నాను కొన్ని కొన్ని సీన్స్ అది దారుణం వాస్తవానికి. ఇక యూత్ ఎగబడి చూసిండ్రా అది ఏందన్నది తెలియదు. వెనకటి కాలంలో నాకు ఊహ తెలిసినప్పుడు చిత్రం సినిమా వచ్చింది.
అవును.
చిత్రం సినిమాలో ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగు మినహా సినిమా అంతా ఓకే.
హ్మ్.
అంటే ఒక యువతకు సంబంధించినటువంటి ఒక సందేశం, ఒక మూవీ, ఒక సాంగ్ మట్టుకు పెట్టి సినిమా అంతా బూతు లేకుండానే ఉన్నది.
అవును.
కానీ ఇప్పుడు సినిమా మొత్తం బూతే, ఏమున్నాయి సినిమాలలో?
కరెక్ట్. అవును.
సో అదే పరిస్థితులలో మన అదేమిటి బికినీలు కానీ ఇవేవో బట్టలు వేసుకొని ఫోటోలు ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడం ఇది వాస్తవానికి చాలా తప్పు. ఈమె టైం కూడా బాగాలేదు.
ఆహా!
ఈమె టైం కూడా బాగాలేకనే ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు, అనసూయలు ఉన్నారు, అంకమ్మలు ఉన్నారు, లేదా ఆనందులు ఉన్నారు, లేదా ఆ అక్షరంతో చాలామంది ఉన్నారు, హీరోలు ఉన్నారు, హీరోయిన్లు ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు స్పందించలేదు?
హ్మ్.
మీరే ఎందుకు స్పందించారు? వీరి జాతకరీత్యా నడిచేటువంటి ఏలినాటి శని ప్రమాద దృష్ట్యా వీరికి స్పందించాలి అనేటువంటి కోరిక కలిగింది, స్పందించారు.
ఓకే.
ఇది ఇప్పుడు వారిది వారికి నిజం అనిపించింది, కానీ వాస్తవానికి తప్పు కదా.
ఆ! ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ సమర్థించాడు ఆమెని. నాగబాబు గారు సమర్థించారు. ఒక వర్గం ఆమెను వెనకేసుకొస్తుంది.
అయితే నేను ఏమంటున్నానంటే ఏది ఏమైనా కూడా ఇప్పుడు నేను ముందే చెప్పా, ఒక సినిమా గురించి చెప్పిన, నేను నా ఇంటికి సంబంధించి నేను చెప్పా.
అవును. అవును.
ఇప్పుడు మిగిలినటువంటి వారు అది పాటిస్తే పాటిస్తారు. ఇప్పుడు వాళ్ళు ఎవరో అనసూయ ఫ్యాన్స్ అట, ఆయన ఎవరో, ఆయన పేరు అదేదో ఉన్నది.
అవును. శర్మ. మీ శర్మనే అసలు.
<chuckles> మా శర్మ అని చెప్పి అనకండి, మీరు దండం పెడతా.
చెలరేగిపోతున్నాడు.
కానీ ఎవరో అంటే వారింట్లో ఆడపిల్లలు అయితే ఉంటారు కదా, అది ఏదైనా తప్పు.
కరెక్ట్.
నేను చెప్పేది మనం చేసుకున్న కర్మనే మనకు వెంటాడుతుంది. ఇప్పుడు ఈమె మొన్న పెట్టిందా ఫోటోలు, గత 6 నెలల క్రితం పెట్టిందా, 1 ఇయర్ బ్యాక్ పెట్టిందా, కానీ అన్ని ఫోటోలు ఇప్పుడు బయటకు వచ్చినాయి.
అవును.
ఇప్పుడు 2 సంవత్సరాల క్రితం అన్నది రాశి గారి ఫలాలు, రాశి ఫలాలు అని ఆ విషయాన్ని కూడా బయట వేసారు కదా ఇప్పుడు.
అవును. అవును. అవును.
అంటే ఏంటిది నేను చెప్పే పాయింట్ ఏంటంటే కర్మ, మనం చేసే కర్మ ఏదైతే ఉన్నదో పైన శనేశ్వరుడు రాసుకొని పెట్టుకుంటాడు సీసీ కెమెరా అనేది.
అవును.
సో మనం మాట్లాడితే ఎట్లా రికార్డ్ అయి ఉంటుందో ప్రతిదీ కూడా శనేశ్వరుని యొక్క ఆధీనంలో రికార్డ్ విత్ రికార్డ్ అయి ఉంటుంది. ప్రతిదీ టైం బ్యాడ్ ఉన్నప్పుడు అన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు అన్నీ బయటకు వస్తాయి. 2026 ఎండింగ్ వరకు జాగ్రత్తనే అనసూయ గారు, అంతే.
ఓకే. సో మీరు శివాజీని సమర్థిస్తారు.
100కు 100% శివాజీనే సమర్థించాలి, ప్రతి వారు అతన్నే సమర్థించాలి, అందులో తప్పు లేదు కదా.
కానీ ఆయన ఒక మాట వాడాడు సామాన్లు అని అట్లా.
తప్పున్నది నేనేమంటున్నాండి, ఇప్పుడు ఆ మాట ఇప్పుడు అది ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అయింది కావచ్చు, అది కూడా యూత్ ఎవరో పిల్లలు ట్రెండ్ చేసిండ్రు. అయ్యే విషయం చెప్తున్నాను. ఆ సమయంలో ఆ పదజాలం తనకు ఆ విధంగా వచ్చింది, అంతేగాని తన మనసులో ఉన్నటువంటి మాటను మనం గమనించాలి కదా. తన ఇన్నర్ ఫీలింగ్ ఏంది, ఇట్లా ఉండాలి. సో తను మాట్లాడిన తర్వాత స్రవంతి అనేటువంటి యాంకర్ కానీ ఇంకెవరెవరో ఉన్నారు, వారిని చాలా చక్కగా వస్త్రాధారణ చేసుకొని వచ్చి యాంకర్ అంతకుముందు లేరా, చేయలేదా, ఎంత సుమా గారు లేరా, ఎన్నడన్నా చేసింది అట్లా, ఎంత చక్కగా చేసుకుంటూ వచ్చారు, అవునా కాదా?
చేయలే. అవును.
ఎన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి సుమా గారి, ఏమన్నా ఉందా రిమార్కు?
ఆమె నెంబర్ 1 కదా సుమా.
అంతటి సుమా అంత మంచిగా రిమార్క్, ఇంత రిమార్క్ లేకుండా అంత బాగున్నా కూడా ఆమె టైం బాగా లేనప్పుడు మొన్న మాట పడింది. అంతకుముందు లాస్ట్ 2023లో విలేకర్స్ బాగా తినేసి వచ్చారా అన్నందుకు ఆమె పెట్రోల్ చేశారు. మీకు గుర్తుందా?
గుర్తుంది. గుర్తుంది. అవును.
సురేష్ ఎవరో లైక్ ఏదో పేరుంది, తినేసారా టిఫిన్లు భోజనాలు లాగా చేయకండి, టిఫిన్లు మాత్రమే చేయండి అని చెప్పి అన్నది. అన్నందుకు ఆమెను ఎంత ట్రోల్ చేశారు అంటే ఆమె టైం బ్యాడ్ అది.
కరెక్ట్. కరెక్ట్.
ఎవరిదైనా, నాదైనా మీదైనా ఎవరిదైనా టైం బ్యాడ్ ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేయాలి అంతే.
ఓకే. హ్మ్.
సో దీన్ని నేనేమంటున్నా అంటే ఈ పాయింట్ ఆఫ్ వర్షన్లో అనసూయ గారిదా, అన్వేషిదా, శివాజీ గారిదా కాదు, మనం దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేసి నిలబడాలి అంతే.
హ్మ్. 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 అవును. అవును.
మళ్ళీ దాన్ని పొగిడించదు. మన టైం బాగాలేదు అన్నప్పుడు దాన్ని కట్ చేయాలి.
కరెక్ట్.
ఇప్పుడు చిరంజీవి గారు చెడును చెవిలో చెప్పండి, మంచిని కెమెరా ముందు మైక్లో చెప్పండి అన్నట్టుగా మన టైం బాగాలేదు, బాగాలేదన్నది మీకు తెలుసు, తెలిసి కూడా మనం వాదించితే వితండవాదం అది ఫూలిష్ అవుతుంది.
హ్మ్. మైక్‌లో చెప్పండి. అవును. అవును. రైట్. ఇప్పుడు చాలా మంది జ్యోతిష్యులున్నారు కదా గురుగారు. ఎన్ని వందల మంది ఉన్నారు. మీ విశ్లేషణ అంటే నాకు నచ్చుతుంది. మీరు చెప్పేది జ్యోతిష్యం చెప్తే నాకు 100% ఓకే అనిపిస్తది నాకు. మిగతా వాళ్ళకి ఎందుకు అనిపించాలి? ఏంటి మీ యూఎస్‌పి?
మీ దగ్గరికి ఎందుకు రావాలి?
ఇప్పుడు ఇదే విషయము మనకి ఎన్ని కాల్స్ వస్తున్నాయి, ఎన్ని మాట్లాడుతున్నామో మీకు తెలుసు, ఒక పాయింట్.
అవును.
రెండవది, నేను ఒకటే చెప్తున్నాను, ఎవరి వద్దకు వెళ్ళినా దేని గురించి మీరు వచ్చారు అనేటువంటి విషయం అడుగుతారు, ఎవరైనా అడుగుతారు.
అవును.
సో నేను ఎప్పుడూ ఎవరిని అడగలేదు. ఇప్పుడు మన దానిలో చాలా మందికి చాలా నెంబర్ ఆఫ్ మందితో మాట్లాడాను.
అవునవునవును. అవును.
సో వాళ్ళకి చూస్తే కింద కామెంట్ పెట్టొచ్చు కింద.
అవును.
నేను ఎవరిని ఇప్పుడు ఎందుకు అని చెప్పి నేను ఏది మాట్లాడలే. ఇప్పుడు మన ఆఫ్రికా నుండి 4 అపాయింట్మెంట్స్ తీసుకొని మాట్లాడారు, వాళ్ళు వెల్ సెటిల్డ్ అట ఆఫ్రికాలో. ఇప్పుడు అక్కడి వారికి నేను ఎందుకు నచ్చాలి?
కరెక్ట్.
నా వాక్శుద్ధి కావచ్చును, లేదా నేను చెప్పేటువంటి ప్రిడిక్షన్ కావచ్చును.
రైట్.
ఇప్పుడు వారి పేరేమిటి అంటే అంతే.
అమ్మవారి అనుగ్రహం ఉంది మీకు. ఎస్.
ఇప్పుడు వారి పేరు, ఇప్పుడు నేనేదో డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అని నేను మాట్లాడట్లేదు. ఇప్పుడు చెప్పాం మనం చాలామందికి, ఇప్పుడు ఏ అక్షరంతో ఉండేటువంటి వారికి బాగాలేదని చెప్పి మనం 2025 ఇంటర్వ్యూ, డిసెంబర్ ఇంటర్వ్యూలో నేను చెప్పా.
అవును. అవును.
ఆ క్లిప్ కూడా వేయండి అవసరమైతే.
అవును.
ఇప్పుడు ఈ అనసూయ గారి టాపిక్ వచ్చి ఎన్ని రోజులు అయింది? 1 వీక్ అయిందో 10 డేస్ అయింది అనుకుందాం.
1 వీక్ 10 డేస్ అవును. అంతే. అంతే. అవును.
మనం 2025 నవంబర్లో చేశాం, 2020 2 మంత్స్ బ్యాకే చేశాను నేను.
అవును. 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 కరెక్ట్.
సో ఏ అక్షరం వాళ్ళు జాగ్రత్త అని చెప్పా, అవునా కాదా?
అవును. అట్లాగే 8, 17 ఈ నంబర్ల వాళ్ళకి కూడా బాలేదని చెప్పారు.
అది కూడా చెప్పా. ఎస్,
ఈసారి తీవ్ర మానసిక వేదన ఉంటుందని చెప్పారు.
ఖచ్చితంగా 100%.
అట్లనే నిజంగానే జరిగింది. నా క్లోజ్ ఫ్రెండ్ ఒక అతని వల్ల మదర్ చనిపోయింది.
ఓకే,
అతను అసలు చాలా ఇబ్బందుల్లో, అంటే ఒక రకమైన మానసిక వేదన.
అంటే 8ఏనా? 8 15 బో
8, 8, 8. సో ఏంటి అసలు అంటే దీనికైనా మరి పరిహారం, పరిష్కారం ఏమైనా ఉంటుందా?
ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. 8వ, మళ్ళీ చెప్తున్నాను, ఇది 2026 సంవత్సరంలో 8వ తారీఖు, 17వ తారీఖు, 26వ తారీఖు టోటల్ చూస్తే 8, ఇదొకటి. అదేవిధంగా వీరి మొబైల్ నెంబర్ కానీ 8 పూర్తిగా కౌంట్ చేస్తే 9 + 4 + 3 + 8 + 4 + 3 + 0 + 3 ఇట్లా అన్ని ప్లస్లు చేస్తే నెంబర్ 8 వచ్చిన, ఒకవేళ వీరు 8వ తారీఖు జన్మించిన, ఒకవేళ వీరి ఏటీఎం పిన్ నెంబర్ 8 ఉన్నా, ఒకవేళ వీరి యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ 8 ఉన్నా పెద్ద మొత్తంలో లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఓడి దేవుడా!
సో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్త అంటే తప్పకుండా మీ వ్యక్తిగత చార్ట్ను చెక్ చేసుకోవాలి.
ఓకే.
చెక్ చేసుకొని నడిచే దశ అంతర్దశలను బేస్ చేసుకొని ఏదైనా రెమెడీ చేసుకొని ముందుకు పోవాల్సింది, అంతే.
ఓకే.